బిగ్ బాస్ సీజన్ ఆఖరిగా లైవ్ ముగిసే సమయానికి మన బిగ్ బాస్ ఇంటి సభ్యులందరూ కూడా చక్కగా గేమ్స్ ఆడుతూ ఫుల్ చిల్ అయ్యారు. నిజం చెప్పాలి అంటే ఈ ఐదుగురు టాప్ ఫైనలిస్టులు కూడా చాలా అంటే చాలా ఫన్ క్రియేట్ చేశారు. ఇక వాళ్ళలో వాళ్ళే క్రికెట్ ఆడుకోవడం, వాళ్ళు క్రికెట్ ఆడుకోవడానికి ఏకంగా బిగ్ బాస్ క్రికెట్ బాల్ పంపించడం, ఇవన్నీ కూడా జరిగాయన్న విషయం మనకు తెలిసిందే కదా! అయితే ఇక్కడ ఏం జరిగిందంటే గేమ్స్ ఆడుకున్న తర్వాత నబీల్, గౌతమ్ మాట్లాడుకుంటున్నారు. కాసేపు నిఖిల్, ప్రేరణ కూడా వాళ్ళ మధ్య మాట్లాడుకున్నారు. ఈలోపు వాళ్ళిద్దరి మధ్య యష్మి టాపిక్ వచ్చింది. అయితే ప్రేరణ ఏమడిగిందంటే, "రేయ్! నీ ఏవీలో యష్మి గురించి ఏం రాలేదా?" అంటే వచ్చింది. ఎందుకు రాదు తనదొచ్చింది. అంటే అదేంటి మీ ఇద్దరిది మెయిన్ ఉండాలి కదా! మీ ఇద్దరిది ఎక్కువ చెప్పట్లేదేంటి నువ్వు యష్మి గురించి? యష్మికి సంబంధించిన ఫోటోలు కూడా నువ్వు ఎందుకు ఎక్కువ చూడటం లేదు అంటే, అప్పుడు నిఖిల్ అంటాడు, నువ్వు అలా మాట్లాడతావేంటి? అయినా తను నాకు ఫ్రెండ్. మా ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చాయి. అంతే అయిపోయింది. ఇంకా దాని గురించి ఏం లేదంటే, మరి యష్మి ఉన్నప్పుడు నువ్వు చాలా క్లోజ్‌గా ఉండేవాడివి కదా తనతో. మరి ఎందుకని నువ్వు సడెన్‌గా తన గురించి అసలు మాట్లాడడమే మానేసావు అంటే, అప్పుడు నిఖిల్ అంటాడు, నేను పృథ్వీ గురించి కూడా ఏమి ఎక్కువ మాట్లాడట్లేదు కదా! అలాగే యష్మి గురించి బయటికెళ్ళిన తర్వాత అందరం కలుస్తాము. దానికేం పెద్ద ఇది లేదు అంటే, అప్పుడు ప్రేరణ అంటుందనమాట. నా ఏవీలో మొత్తం అంతా యష్మినే ఉంది. యష్మి, హరితేజ వీళ్ళందరూ ఉన్నారు. ఎక్కువ యష్మి నాది హక్స్ మా ఫ్రెండ్‌షిప్ గురించి చాలా గొప్పగా చెప్పారు అంటే, నిఖిల్ ఏం మాట్లాడడనమాట. అంటే నిఖిల్‌కి యాక్చువల్లీ యష్మి మీద కోపం ఉన్నట్టుంది మేబీ. అందుకని ప్రేరణ యష్మి గురించి చెప్తున్నా కూడా పెద్దగా తనేం స్పందించలేదు. సో, ఇట్లాగా అర్ధరాత్రి చాలా సేపు నిఖిల్, ప్రేరణ మాట్లాడుకున్నారు. ఇంటి సభ్యులందరూ ఆడుకున్నారు. అవినాష్, నిఖిల్ మాట్లాడుకున్నారు. ఇట్లా చాలా చాలా జరిగాయనమాట. మొన్నటి లైవ్‌లో ఇదంతా. ఇంక నిన్న లైవ్‌లో ఏమో వాళ్ళకి క్యాంప్ ఫైర్ పెట్టారు. ఫుడ్ పంపించారు. తినేసారు. అంతే.